హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం volkswagen Polo అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను ఖమ్మంలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఖమ్మంలో అయితే ఉంది. ఇది 2013 కారు. అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరైనా కొనుక్కోవచ్చండి. ఆంధ్రప్రదేశ్ మిత్రులకి కావాలంటే మాత్రం ఎన్ఓసి తీసి ఇవ్వటం అయితే జరిగింది. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి 3,500 రూపాయలు ఖర్చు అయితే వచ్చింది. తెలంగాణ మిత్రులు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మాత్రం ఈ కారుకి సీసీ తీసిస్తాను, ఒక 2,000 రూపాయలు మాత్రమే ఖర్చు అయితే వచ్చిందండి. అలాగే మీకు ఫైనల్స్ కావాలన్నా కూడా ఫైనల్స్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Volkswagen Polo Highline top end variant అండి. 2013 కారు, 2028 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 99,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి ఫ్రంట్ రెండు టైర్స్ దాదాపుగా 90% నుంచి 100% అయితే ఉన్నాయి. వెనకాల చూసుకున్నట్లయితే అటు ఉన్నటువంటి రైట్లో ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% అయితే ఉంది. ఈ టైర్ ఒక 60-70% టైర్ అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 70 నుంచి 80% స్టెప్నీ టైర్ అయితే ఉంది. హైలైన్ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా 20 నుంచి 22 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ 4కి 4 వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు కలర్ చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల అక్కడక్కడ లోకల్ కార్లు కాబట్టి చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి 3, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎటువంటి డోర్లు అయితే చేంజెస్ అయితే కాలేదు. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ కార్కి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరెవరైతే కార్ని తీసుకుంటారో కొనుక్కున్న వాళ్ళే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే కట్టుకోవాల్సి ఉంటుంది. 4,400లో థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే అయిపోయిందండి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఈ కారు ఖమ్మంలో అయితే ఉంది. 3,95,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. తెలంగాణ కార్లు కానీ ఆంధ్ర కార్లు కానీ మీరు కొనుక్కుంటే మీ చేతి నుంచి, అది నా దగ్గర కొన్నా ఎక్కడ కొన్నా కూడా మీ చేతి నుంచి ఒక 15,000 రూపాయలు 20,000 రూపాయల పనులు చిన్న చిన్న అయితే ఉంటే చేయించుకోవాల్సి ఉంటుందండి. సెకండ్ హ్యాండ్ కార్ అంటేనే అదనమాట. ఢిల్లీ కార్లు ఏంటంటే చెప్తా ఉంటాను, ఒక రూపాయి కూడా పెట్టుబడి లేదు, ఒక రూపాయి కూడా పెట్టుబడి లేదని. ఎందుకంటే అక్కడ కార్లు అనేది చాలా క్వాలిటీగా ఉంటాయి. ఏదన్నా చిన్న చితకా ఉన్నా కూడా మేము అక్కడి నుంచి చేపించి మేము పంపించడం అయితే జరిగింది. ఇక్కడ కార్లు ఏంటంటే మీరు చేయించుకోవాల్సి ఉంటుంది చిన్న చితక. ఇంజన్ పరంగా బాడీ పరంగా అన్ని విధాలా బాగుంటేనే నేను యూట్యూబ్ ఛానల్లో పెడతాను. ఈ కార్ అయితే నెంబర్ 1 ఉంది, మంచి రేట్లో అయితే ఉంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Volkswagen Polo Highline variant అండి. హెడ్ లైట్స్ 100కి దాదాపు 90% ఉన్నాయి. బానెట్ కానీ డిక్కీ కానీ ఫాగ్ ల్యాంప్స్ కానీ అలాగే గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చూడొచ్చు, నీట్గానే ఉంది. హెవీగా అయితే ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. టైర్స్ చూసుకున్నట్లయితే 100% టైర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు ఫ్రంట్. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క right side look, left side look చూడొచ్చండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100% అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ సైడ్ అండి. అలాగే కారు బ్యాక్ లుక్ కూడా డిక్కీ కానీ టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో 100కి దాదాపుగా 100% టైర్ అయితే ఉందండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 60% ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే సీట్ కవర్స్ 100కి దాదాపుగా ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కీ సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్ రీడింగ్ 99,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్, ABS, అలాగే స్క్రీన్ అయితే ఉంది. ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. Automatic climate control AC, gears కూడా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే చూడొచ్చండి, 99,290 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్. అలాగే 100కి 80% సీట్ కవర్స్. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే షరీఫ్, వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 100కి 70 నుంచి 80% అయితే ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఒకసారి డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. డిక్కీ స్పేస్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే బాడీకి అయితే రాలేదు. బానెట్ అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి, చూడొచ్చు. స్టెప్నీ టైర్ ఒక 70% అయితే ఉంది. అలాగే టూల్ కిట్ అయితే ఉంది. అలాగే ఒకసారి యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ నాయిస్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రేజీ ఒకసారి SF sonic company battery అయితే ఉందండి. ఇంజన్ బంద్ చేయి. అలాగే ABS anti lock braking system ఉంది. బానెట్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. మళ్ళీ ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. TDI engine అండి. ఈ కార్ ఇంజన్ చూసుకున్నట్లయితే మైలేజ్ కూడా మంచి మైలేజ్ అయితే వస్తుంది. 2013 కారు, 99,000 తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ కూడా లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. 3,95,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అవుతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.